ఒక్కసారి చూస్తే ఇక్కడ కూర్చున్న డ్రైవరు ఇక్కడ నుంచి ఈ విండో ద్వారా మనకు కనిపిస్తుంది, ఈ విండో ద్వారా బయటకు వచ్చేసాడు. అయితే ఈ సైడ్లో రైట్ సైడ్లో ఉన్న విండో చూడొచ్చు మీరు డ్రైవర్కు, ఇది ఒక్కసారిగా లాక్ అయిపోయింది. కర్నూలు జిల్లాలో వి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఏకంగా బస్సులో నలభై మూడు మంది ప్రయాణం చేస్తుంటే ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. ఏదైతే ప్రమాదానికి గురైందో అదే వి కావేరీ ట్రావెల్స్ బస్సు దగ్గర మనం ఉన్నాం. అంటే ఇలాగే ఉంటుంది ఆ బస్సు దాదాపు వి కావేరీ ట్రావెల్స్ ఇది ఒకసారి చూడొచ్చు. అయితే ప్రమాదానికి సంబంధించి ఇప్పటికీ కూడా అసలు ఎలా జరిగింది, ఇంతమంది ఎలా చనిపోయారు అనేది కూడా రకరకాల వార్తలు వస్తున్నాయి. కానీ క్లియర్గా టెక్నికల్గా అసలు ఆ మంటలు ఎలా వస్తాయి, కింద డ్రైవర్కి ఆ సమయంలో నిజంగా డోర్లు ఓపెన్ చేసే పరిస్థితి ఉండదా, ఇంతమంది ప్రాణాలు ఎలా కోల్పోయారు అనేది మనం ప్రాక్టికల్గా చూపించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడండి, బస్సు చూడండి. ఇది ఏదైతే ఒక టూ వీలరు అతి వేగంగా వెళ్తున్న టూ వీలర్ బస్సు కిందకి ఎప్పుడైతే పడిందో ఆ బస్సు కింద భాగంలో ఒకసారిగా ఫైర్ వచ్చింది. అలా ఎలా జరుగుతుందని మాట్లాడదాం. ఇదే దీనికి సంబంధించి విషయాల గురించి మనతో పాటు ఉన్నారు. మీ పేరండి? కిరణ్ గారు. అసలు ఈ మీ Kaveri travels, V Kaveri travels bus same ప్రమాదం జరిగింది కూడా ఇదే కంపెనీకి చెందిన బస్సు, ఇదే ట్రావెల్ కంపెనీకి చెందిన బస్సు. ఎలా జరిగిందండి ప్రమాదం, మీరేమనుకుంటున్నారు?
ఇది యాక్చువల్గా ఏంటంటే ఆపోజిట్ రాంగ్ రూట్లో వచ్చిన టూ వీలర్ ప్యాసింజరు, అందులో వర్షం వస్తుంది, జోరు వానలో బండి స్కిడ్ అయ్యి బస్ కింద పడ్డాడు. సో
చూ చూపి ఒకసారి చూపించండి ఎలా జరిగి ఉంటుందండి మీ అనాలిసిస్.
ఈ ఈ ఇది రన్నింగ్లో ఈ హైడ్రాలిక్తో హైట్ ఉంటుంది. ఇది ఇది స్టాండ్ బై ఉంది కాబట్టి ఇలా ఉంటుంది. రన్నింగ్లో హైట్ ఉంటుంది, బట్ స్లిప్ అయ్యి లోపలికి వెళ్ళి పడిపోయింది వెహికల్.
అంటే ఈ కింద కింద భాగానికి
కింద భాగానికి వెళ్ళి పడిపోయింది,
కింద కింద బాగా
బండి వెళ్ళిపోయింది.
బండి పడిపోయింది.
అంటే ఒకసారి డౌన్ అయ్యి చూపించగలరా, అంటే ఎంతవరకు బండి వెళ్తుంది అనేది?
ఇది మనకు
ఇంకొంచెం హైట్ లేదు సార్, ఇంకా హైట్ లేదు
అంటే
ఇది
బండికి, హైట్ లేదు సార్.
ఇది హైట్ తక్కువ ఉంది, దీని లోపలికి బండి వెళ్ళే అవకాశం ఉంటుందా?
ఇంతవరకు హైట్ లేస్తుంది ఉంటుంది,
ఇంకా బండి హైట్ లేదు సార్ ఇది.
ఓకే, అంటే ఈ హైట్ కంటే కూడా ఇంకా పైకి వస్తుంది.
రన్నింగ్లో హైట్ లేస్తుంది, టూ ఫీట్ హైట్ వస్తుంది.
ఓకే, ఆ పైకి వచ్చినప్పుడు బండి లోపలికి వెళ్ళింది.
లోపలికి బండి లోపలికి వెళ్ళిపోయింది.
ఓకే, నెక్స్ట్ ఏం జరిగిందండి కింద ఫైర్ ఎలా?
బడ బండి పడంగానే బ్రేక్ చేశారు. రన్నింగ్ కొంచెం బ్రేక్ బ్రేక్ అప్పలకు కాదు, కొంచెం స్కిడ్ అయింది.
స్కిడ్ అయింది బండి.
ఆ రాసుకున్న సమయంలో పెట్రోల్ ట్యాంక్ ఓపెన్ అయిపోయింది స్కూటర్ అది. సో అది ఫైర్ అయిపోయింది. దానివల్ల కొంతమందిని డ్రైవర్ అలర్ట్ చేశాడు, డ్రైవర్ దిగాడు. ఇది స్టార్టింగ్ పాయింట్లో ఫైర్ అయింది కాబట్టి ఎవరు దిగలేని పరిస్థితి ఉంటుంది. దీని ఇంజిన్ బ్యాక్ సైడ్ ఉంటుంది. సో
వెళ్దామండి, చూపిద్దాం ఒకసారి బస్సును చూపిద్దాం. ముందుకెళ్దాం మనం. ఈ విధంగా ఫ్యూయల్ ట్యాంక్ ఎక్కడ ఉంటుందండి దీనికి?
దీని ఫ్యూయల్ ట్యాంక్ బిట్వీన్ మధ్యలో ఉంటుంది సార్.
ఇది చూడొచ్చు, ఫ్యూయల్ ట్యాంక్ స్పాట్ కూడా ఇది చూడొచ్చు.
ఇక్కడ మనకు ఫైర్ స్టార్ట్
ఇక్కడ కనిపిస్తున్నది ఫ్యూయల్ ట్యాంక్ ఇది. అంటే ఇక్కడ బండి పడిందంటే ఇక్కడ నుంచి వచ్చిన మంటలు దాదాపు ఫ్యూయల్ ట్యాంక్ వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయండి.
వస్తుంది
రైట్, అంటే ఇక్కడ ఉన్న ఫ్యూయల్ ట్యాంక్ వరకు కూడా మంటలు వ్యాపించడంతో మనకు కనిపిస్తుంది కదా, ఈ ఫ్యూయల్ ట్యాంక్ నుంచి ఒకసారిగా మంటలు పైకి వచ్చాయి. ఇంజిన్ ఎక్కడ ఉంటుందండి దీనికి?
Back side.
Right, ఒకసారి ముందుకు వెళ్దాం మనం. ఇదే వి కావేరి ట్రావెల్స్ బస్ అనేది ఘోర ప్రమాదానికి గురైంది. ఇదే బస్సుకు సంబంధించి ప్రమాదానికి సంబంధించిన టెక్నికల్ రీజన్స్ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇదే ఇంజిన్ భాగం. ఇది
మీకు right side door, driver door open చేసి
లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి చూపిద్దాం.
మాకు టూ డ్రైవర్స్ ఉంటారు
అంటే ఈ ప్రమాదంలో ఎక్కువ శాతం ఫ్రంట్ సైడ్ ఉన్న వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. అంటే ముందు సీట్లు ఏవైతే ఉన్నాయో ఒకసారి ఇది వి కావేరి ట్రావెల్స్ బస్సు లోపలికి వెళ్దాం. ఒకసారి లోపల చూడొచ్చు, సిట్టింగ్ ఏదైతే స్లీపర్ క్లాస్ సంబంధించి లోపల వి కావేరి ట్రావెల్స్ బస్సు లోపల పరిస్థితి. అంటే ఈ రోజు కర్నూలు దగ్గర ప్రమాదానికి గురైన బస్సు యాజ్ is ఇదే ఉంటుంది వి కావేరి ట్రావెల్స్. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ వి కావేరి ట్రావెల్స్ అనేది. ఇక్కడ నుంచి ఏం జరిగిందండి, ఇంజిన్ దగ్గర ఏం జరిగి ఉండొచ్చు? ఇక్కడ ముఖ్యంగా ప్రధానంగా డోర్ కూడా తీయలేని పరిస్థితి ఎందుకు వచ్చిందంట?
సార్. ఈ డోర్ చేసి ఓపెన్ చేశారు, ఈ డోర్ నుంచి డ్రైవర్ వచ్చారు, ఓకేనా.
ఓకే,
సో ఇక్కడ ఫైరింగ్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి లోపల నుంచి రాలేని పరిస్థితి. సో మా డ్రైవర్ దిగి బ్యాక్ సైడ్ ఈ గ్లాసెస్ బ్రేక్ చేసి మిగతా వాళ్ళందరినీ కాపాడాడు.
ఎక్కడండి ఏ గ్లాసెస్ బ్రేక్ చేశారు ఒకసారి చూపించు.
ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది బ్యాక్ సైడ్, అది బయట కనపడుతుంది నీట్గా. ఈ ఈ ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది, ఇవన్నీ బ్రేక్ చేయొచ్చు, ఈజీగా బ్రేక్ అవుతాయి ఇవి.
ఓకే,
దీనికి హ్యామర్ కూడా ఉంటుంది బ్రేక్ చేయడానికి ఇక్కడ.
ఎక్కడండి?
హ్యామర్ హ్యామర్ ఇస్తారు. ప్రతి ఒక్క బెర్త్లో హ్యామర్ ఉంటుంది. ఇదిగో.
సో ఇది బ్రేక్ చేసుకుని మిగతా వాళ్ళు దిగారు, నిద్రపోయిన వాళ్ళు లేలేకపోయారు ఉన్న సిచ్యువేషన్ జరిగింది. అది
ఓకే, ప్రతి ఏదైతే స్లీపర్ క్లాస్ దీంట్లో ప్రతి డోర్ దగ్గర ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది, ప్రతి బెడ్ దగ్గర ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది.
హ్యామర్ ఎగ్జిట్ ఇది బ్రేక్ చేసుకోవడానికి
మరి మరి అంతమంది ఎలా చనిపోవాల్సిన పరిస్థితులు అండి అక్కడ?
బ్రేక్ చేసుకోవడానికి మాత్రం గాఢ నిద్రలో ఉన్నందువల్ల వాళ్ళు ఇమీడియట్లీ ఫైర్ ఫైర్ నుంచి వచ్చింది
రైట్, ఇక్కడ చూడొచ్చు, ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్ సంబంధించి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎలా అండి, ఎలా తప్పించుకుని బయటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, ఎలా ఓపెన్ చేస్తారు, ఐడియా ఉందా మీకు?
ఇది తీసేస్తారు సార్.
ఒక నిమిషం చెప్పండి,
ఇది తీసేసి దీన్ని కొట్టేసి బయటకు వెళ్ళాలి సార్.
ఎలా ఎలా ఓపెన్ చేస్తారండి అది?
ఇది రాడ్ ఉంటుంది ఇక్కడ ఒకటి కొట్టనీకి, రాడ్ తీసేసి దీన్ని కొట్టేసి బయటకు వెళ్ళచ్చు.
ఓకే,
అన్ని సీట్లు ఉన్నాయి సార్.
మీరు డ్రైవర్ అండి?
డ్రైవర్ సార్, నేను పికప్ అయిన నడుపుతా సార్ ఇక్కడే.
ఇక్కడే. ఓకే, మరి డ్రైవరు పారిపోయాడు అంటే ఆ టైంలో ఏం జరిగి ఉంటుందండి? డ్రైవర్ ఎందుకు పారిపోవాల్సిన పరిస్థితులు, అంతమందిని
సార్. డ్రైవర్ పారిపోలేదు
పారిపోలేడు సార్, అందరు అందరికి అయినా కూడా తీశారండి బయటకి, పారిపోలేరు అయినా కూడా
ఎందుకు?
సార్, డ్రైవర్ పారిపోలేదు సార్.
ఓకే,
అక్కడే ఉన్నాడు. అందరికి సాయం చేశాడు అయినా కూడా, ఎక్కడ పారిపోలే, అక్కడే ఉన్నాడు.
మిగతా వాళ్ళని కాపాడింది ఆ డ్రైవర్ సార్.
డ్రైవరే.
అంటే ఇక్కడ ఫ్రంట్ సైడ్లో ఉన్న వాళ్ళు ఎందుకు సేవ్ లే సేవ్ చేయలేని పరిస్థితి అన్నప్పుడు?
అది ఏమో నాకు కూడా ఐడియా రాదు.
సార్ ఇది ఇది ఏంటంటే ఇది fibre, everything is petroleum products, cloths and everything, bed.
రైట్, చెప్పండి.
So fire అనేది ఇమీడియట్లీ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో ఫైర్ అవుతుంది అంతా.
ఇక్కడ మెటీరియల్ అంతా కూడా.
Clothes and beds everything is petroleum products.
Right, ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ ఏదైతే ఉందో ఈ మెటీరియల్ ఇది మొత్తం కూడా చాలా త్వరగా ఫైర్ వ్యాపించే అవకాశాలు ఉన్నాయి.
Cloth
ఈ క్లాత్ అంటే ఈ క్లాత్ ద్వారా కానీ, ఈ బెడ్కి సంబంధించిన మెటీరియల్ కానీ, ఫోమ్ కానీ, ఈ పైన ఉన్న షీట్ ఉంది చూసారా, ఇది కానీ మంటలు అంత వేగంగా వ్యాపించడానికి కారణం ఈ లోపల ఉన్న మెటీరియల్ అంతా కూడా చాలా ఈజీగా ఫైర్ అయిపోతుంది.
ఇదైనా మీరు మంటలు ఎందుకు వ్యాపించాయంటే చెప్పాను
అదొక ప్రధాన కారణం. అంటే ఒక్కసారి అంటుకుందంటే ఇంకా ఏదైతే ఇవన్నీ కూడా ఈ ఈ క్లాత్ అంతా కూడా ఈజీగా మంటలు వ్యాపించడంతో ఈ సీట్లో ఉన్న వాళ్ళు ఈ మంటలు అంటుకుంటే ఇది దాటి బయటకు రాలేరు. ఒకసారి చూడొచ్చు ఇక్కడ ఈ మంటలు అంటుకున్నప్పుడు దీనికి ఇక్కడ ఈ సీట్లో బెడ్ పై నిద్రలో ఉన్న వాళ్ళు వాళ్ళు వెంటనే తేరుకుని బయటకు వచ్చేసరికి వాళ్ళకి మంటలు అంటుకుంటాయి. క్లియర్గా మీరు ఒక క్లారిటీగా అర్థమవుతుంటే చెప్పండి.
సార్. మేలుకున్న నిద్రపోకుండా మేలుకున్న వాళ్ళే, నిద్రపోకుండా మేలుకున్న వాళ్ళందరూ సేఫ్ సార్.
ఓకే
మీకు గాఢ నిద్రలో ఉన్న వాళ్ళు మాత్రమే మనకు ప్రాబ్లం. సో వాళ్ళని కూడా మా డ్రైవరే బ్రేక్ గ్లాస్ బ్రేక్ చేసి కాపాడారు.
ఓకే అది ప్రధానంగా ఒకసారి
అది సార్. ప్రధానంగా ఏంటంటే సార్, ఇది బయట వచ్చి స్కూటర్ వచ్చి బండి ముందు పడడం వల్ల ఆ ట్యాంకర్ పెట్రోల్ ట్యాంకర్ ఓపెన్ అవ్వడం వల్ల ఈ ఫైర్ జరిగింది. దానికి ఇంత ప్రమాదం జరిగింది సార్.
ఓకే అది ముఖ్యంగా ట్యాంకర్ ఏదైతే ఓపెన్ అయిందో దాని ద్వారా ప్రధానంగా ఒక్కసారిగా మంటలు వ్యాపించడం అనేది జరిగింది. అయితే ఒక్కసారి బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా సేవ్ అయ్యారు. ఒకసారి బ్యాక్ సైడ్ సీట్లు చూడవచ్చు మీరు, ఏదైతే స్లీపర్ క్లాస్లో ముఖ్యంగా ఇక్కడ నుంచి ముందు భాగం కొంచెం ముందుకు వెళ్దాం మనం బ్యాక్ వరకు. ఇక్కడ నుంచి కూడా సిట్టింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే వీళ్ళంతా కూడా ప్రాణాలతో బయటపడ్డారు. కారణం వీళ్ళంతా వెనక భాగంలో ఉన్నారు. వెనక భాగం ఇంజిన్ సైడ్, ఇంజిన్ ఉంటుంది ఇక్కడ, ఫైర్ ఎగ్జిట్ ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ నుంచి బయటపడిన వాళ్ళు కొంతమంది అయితే విండో నుంచి పగల కొట్టుకుని ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ కనిపిస్తుంది కదా, ఈ ఎగ్జిట్ల ద్వారా ఇక్కడ చూడొచ్చు మీరు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా బయటపడిన వారు మరికొందరు. ఇలా ప్రధానంగా ఇక్కడ వి కావేరి ట్రావెల్స్ బస్సులో మనం ఉన్నాం. ఇక్కడ లోపల ఉన్న ఏదైతే అక్కడ సీటింగ్ కానీ అదేవిధంగా ఏదైతే తప్పించుకునే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనే దాన్ని చూస్తే ఇక్కడ నుంచి ట్రావెల్స్ వాళ్ళు చెప్తున్నది ఒకటే, ప్రతి బెడ్ దగ్గర ఖచ్చితంగా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది, ఈజీగా వాళ్ళు బయటపడవచ్చు. కానీ ఇది డ్రైవర్ల వర్షన్, వి కావేరి వర్షన్. అయితే ఇక్కడ మనం ప్రయాణికులతో కూడా మాట్లాడాము. ఎవరైతే అదే ప్రమాదం నుంచి అతి కష్టం మీద బయటపడ్డారో, కాళ్ళు చేతులు విరిగి ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారో, గాయాల పాలై ఇంకా చికిత్స పొందుతున్నారో, వాళ్ళలో కొంతమందితో మనం నేరుగా మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఒకటే, ఆ సమయంలో ఒక బైక్ వచ్చి బస్సు కింద పడినట్టుగా మాకు తెలిసింది. ఆ తర్వాత మంటలు వ్యాపించి ఆ మంటల నుంచి ఒకసారిగా పొగ వచ్చేసింది. మొత్తం ఇదంతా కూడా పొగ అలముకుంది. అంటే లోపల ఉన్న వాళ్ళు ఒకళ్ళు నుంచి ఒకళ్ళు కనపడలేని పరిస్థితి. అసలు ఎక్కడికి దిగాలి, ఎక్కడున్నాం మనం అని నిద్రపోతున్న వాళ్ళు లేచేసరికి వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఇలా వాళ్ళు ఆ నిద్ర నుంచి తేరుకునే లోపే మొత్తం చుట్టూ అంతా బస్సు, మనం నిలబడిన ఈ బస్సు మొత్తం పొగ వ్యాపించింది. పొగ పొగతో పాటు ఒక్కసారిగా మంటలు, భారీ స్థాయిలో మంటలు ఎగిసిపడ్డాయి. ఇలా ఒక్కసారిగా మంటలు ఎగిసిపడడంతో బయటకు రాలేక వెనకనున్న వాళ్ళు వెనకున్నట్టు దూకేశారు. అలా వి కావేరీ ట్రావెల్స్ సంబంధించి ఒక్కసారి చూస్తే ఇక్కడ కూర్చున్న డ్రైవరు ఇక్కడి నుంచి ఈ విండో ద్వారా మనకు కనిపిస్తుంది, ఈ విండో ద్వారా బయటకు వచ్చేసాడు. అయితే ఈ సైడ్లో రైట్ సైడ్లో ఉన్న విండో చూడొచ్చు మీరు డ్రైవర్కు, ఇది ఒక్కసారిగా లాక్ అయిపోయింది. ఎప్పుడైతే ఈ విండో పూర్తి ఏదైతే ఇక్కడ ఉన్న డోర్ మెయిన్ డోర్ లాక్ అయిపోయిందో, ఈ మెయిన్ డోర్ ఎప్పుడైతే లాక్ అయిందో లోపల వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకున్న ఒకే ఒక్క మార్గం ఎమర్జెన్సీ ఎగ్జిట్. అది కూడా ఆ టైంలో ఓపెన్ చేసేంత పరిస్థితి లేదు. ఎందుకంటే చుట్టూ పొగ ఉంది, ఎవరు కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా బయటకు రావాలని ఆలోచించే పరిస్థితి కూడా, సమయం కూడా అక్కడ లేని సిచ్యువేషన్ అయితే బస్సు లోపల ఉంది. దీంతో దాదాపు భారీగా ఎగిసిపడిన మంటల్లో ఇదే బస్సులో పడుకున్న వాళ్ళు పడుకున్నట్టే అస్థి పంజరాల్లా మారిపోయారు. ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్పారు. ఈ విధంగా ఈ ఘోర ప్రమాదం అనేది వి కావేరి ట్రావెల్స్లో తెలుగు రాష్ట్రాల్లోనే పెను విషాద ఘటనగా చెప్పవచ్చు. అయితే ఇక్కడి నుంచి ఎవరైతే డ్రైవరు తప్పించుకుని బయటకు వెళ్ళిపోయాడో ఆ డ్రైవర్ కోసం గాలిస్తున్నారు. ఎందుకంటే ఆ టైంలో ఎందుకు ముఖ్యంగా ఒకసారి ఆ టైంలో ఎందుకు బస్సుకి అడ్డుగా వెహికల్ వచ్చింది, టూ వీలర్ ఎందుకు టూ వీలర్ని డాష్ ఇవ్వాల్సి వచ్చింది, ఒకవేళ ఏమాత్రం కూడా డ్రైవర్కి తెలియకుండానే రాంగ్ రూట్లో ఆ టూ వీలర్ వ్యక్తి బస్సుకు అడ్డుగా వచ్చి తానే బస్సు కింద పడ్డాడా అనేది కూడా ఎవరైతే ఎస్కేప్లో ఉన్నారో ఆ డ్రైవర్ దొరికినప్పుడు మాత్రమే అన్ని విషయాలు బయటకు వస్తాయి. Seshu, ABP Desam, V Kaveri travels, Patancheru, Hyderabad.